నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ఒకటవ తారీఖు, అలాగే పదవ తారీఖు, అలాగే పంతొమ్మిదవ తారీఖు, అలాగే ఇరవై ఎనిమిది ఈ తారీఖుల్లో ఏ నెలైనా, అలాగే ఏ సంవత్సరంలోనైనా జన్మించిన వారికి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మరీ ముఖ్యంగా ఈ మే నెల నుంచి కూడా ఎలా ఉండిపోతుంది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీరి కోసం మనం చాలా విషయాలు, అంటే ఇప్పటి వరకు కూడా ఎవరికీ తెలియనటువంటి విషయాలు కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా వివాహం కోసం అంటే చాలామంది మన కామెంట్స్‌లో అడుగుతున్నారు, గురువుగారు మరి మాకు డేట్ తెలుసు ఎప్పుడు జన్మించామని, కానీ టైం మాకు తెలియటం లేదు, దానివల్ల మాకు చాలా కన్ఫ్యూజ్ పడుతున్నాం. మరి మాకు వివాహం ఎప్పుడు జరుగుతుంది, ఆర్థికంగా మేము ఎప్పుడు నిలదొక్కుకుంటాం, ఉద్యోగం, అలాగే మా ఆరోగ్యం, అలాగే మా కుటుంబం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఒక వీడియో చేసి చెప్పండి అని చెప్పి చాలామంది మనకి వీడియోలో ఈ కామెంట్స్లో అడగడం జరుగుతుంది. వారి కోసం మనం ఇది ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు అందరికీ తెలిసిందే, జై శ్రీరామ అని రాయడం అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖుని జన్మించిన వారికి సూర్యగ్రహుడి తాలూకా అనుగ్రహం అనేది వీరి మీద చాలా చక్కగా ఉంటుందండి. అలాగే వీరు చాలా అందంగా ఉంటారు. వీరికి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అదృష్టం అనేది, ఒక గిఫ్ట్ అంటే ఏంటంటే వీళ్ళకి నవ్వుకి ఎవరైనా సరే ఫిదా అయిపోవలసింది. అవతల వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా వీరితో మాట్లాడుతుంటే, వీరు మా నవ్వుతూ మాట్లాడుతుంటే అవతల వాళ్ళు కూడా వాళ్ళ బాధల్ని కూడా మర్చిపోయి వీళ్ళ మాటలు వింటూ కూడా చాలా సంతోషపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మంచితనానికి కూడా చాలా, అంటే ఎవరైనా కష్టంలో ఉన్నారు, ఎవరైనా బాధల్లో ఉన్నారని తెలిస్తే వెంటనే సహాయం చేయడం. అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటారు. చాలా అంటే ఫిట్నెస్ మీద చాలా శ్రద్ధ పెడతారు. అలాగే మంచి భోజనం తీసుకుంటూ ఉంటారు. టైం టు టైం మంచి నిద్ర, అలాగే చిన్న చిన్న ఆరో అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా టైం టు టైం మందులు తీసుకోవడం, అంటే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడంలోని వీరిని మనం చూసి చాలా నేర్చుకోవాలి. అలాగే చదువు విషయంలో కూడా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి ప్రతిభావంతులని మనం చెప్పుకోవాలి. చిన్నప్పటి నుంచి కూడా చదువు మీద చాలా శ్రద్ధ పెడతారు, చాలా చక్కగా చదువుకుంటారు. అలాగే మనం తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నారో వీరు చాలా చక్కగా గ్రహిస్తారండి. అవును, మా తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, నా చదువుకి మీరు ఎంతో కష్టపడుతున్నారు, ఆ కష్టానికి విలువకి నేను ప్రతిఫలంగా ఒక మంచి ఉద్యోగమైనా సాధించుకోవాలి, అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి అనేటువంటి గొప్ప సంకల్పం, గొప్ప ఆలోచన, మంచి ఆలోచనతోటి వీళ్ళు చదువు మీద కూడా ఫోకస్ పెట్టడం, మంచి మంచి మార్కులు తెచ్చుకోవడం, పాస్ అవ్వడం. అలాగే వీళ్ళకి ఇంజనీరింగ్ కానీ చాలా ఇష్టం అండి వీళ్ళకి.
చాలామంది మనం చూసుకుంటూ ఉంటాం. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ సెక్షన్‌లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అటు గవర్నమెంట్‌లో అవ్వచ్చు, ఇటు సాఫ్ట్‌వేర్ సైడ్ అవ్వచ్చు, ఏదైనా సరే ఇంజినీరింగ్ సైడ్ ఎక్కువగా సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే వీళ్ళకి డ్యాన్స్ అన్నా, సింగింగ్ అన్నా, అలాగే నలుగురితో కలిసి చాలా చక్కగా గంటలు గంటలు మాట్లాడుకుందాం అన్నా చాలా ఇష్టపడతారండి. అలాగే ఎక్కువగా అందరూ కూడా మనల్ని ప్రేమించాలి. మనం ఎంతమందిని ప్రేమిస్తే వాళ్ళందరూ కూడా మనల్ని తిరిగి ప్రేమిస్తారు అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఉంటారు. అలాగే అందరితో కూడా చాలా చక్కగా కలివిడిగా తిరుగుతూ ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే ముందుగా వాళ్ళు సహాయం చేస్తూ వాళ్ళకి చాలా అండదండలుగా ఉండేటువంటి ఒక మంచి మనసు. ఎందుకంటే వీళ్ళకి సూర్యగ్రహ తాలూకా ప్రభావం, ఆ సూర్య భగవానుడి తాలూకా ఆశీర్వాదం వీళ్ళ మీద ఉండడం వల్ల వీళ్ళు చేసేటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. నైంటీ పర్సెంట్ అది వ్యాపార రంగంలో అవ్వచ్చు, ఉద్యోగ రంగంలో అవ్వచ్చు, అలాగే వీళ్ళు స్పోర్ట్స్‌లో ఉన్న, డా ఒక ఏదైనా చిత్ర పరిశ్రమలో ఉన్న, మరీ ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో కూడా వీళ్ళు ఈ నెంబర్‌లో జన్మించిన వారైతే మాత్రం ఒక గొప్ప లీడర్‌గా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే జనాకర్షణ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు ముందే చెప్పాను, వీళ్ళు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఎలాంటి వారైనా సరే వీళ్ళ మాటలకు పడిపోవలసిందే. అది భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ అని చెప్పాను. అలాగే ఒక మంచి అందాన్ని కూడా భగవంతుడు ఇస్తాడు. అలాగే మంచి మనసు కూడా. అంటే ఇవన్నీ కూడా కలిసి ఇవ్వడం చాలా అదృష్టం అనే చెప్పుకోవాలండి. దీనికి తోడుగా ఇక్కడ దాకా మనం ఏదైతే పాజిటివ్‌గా ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకున్నాం. ఇక్కడి నుంచి కూడా నెగెటివ్ కూడా మనం చెప్పుకోవాలి. వీళ్ళలో ఉన్నటువంటి వీక్‌నెస్ పాయింట్ కూడా ఇతరులని బాగా నమ్మడం అనేది మాత్రం చాలా ఎక్కువగా నమ్మేస్తుంటారండి. అలాగే వాళ్ళు వీళ్ళని మోసం చేయడం కూడా చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అంటే మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతామో, మనం ఎవరినైతే ప్రేమ, అదొకటి మీరు అండర్‌లైన్ చేసుకుంటే, ప్రేమించే వారైనా సరే, అలాగే మనం ఇష్టపడేవారు, అది ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, దూరపు బంధువులు అవ్వచ్చు, ఎవరైనా సరే మనం ఇష్టపడేవారు కానీ, ప్రేమ విషయంలో కానీ మనకి కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకని చాలామంది అంటారు, ఈ డేట్లో జన్మించిన వారు మీరు కంపల్సరీగా కెరీర్ మీదే దృష్టి పెట్టాలి. కెరీర్‌లో మీరు విజయం సాధించినట్లయితే ఎవరెవరైతే మనల్ని మోసం చేశారో వాళ్ళందరూ కూడా తిరిగి మన దగ్గరికి చేరే అవకాశం ఉంటుంది. అప్పుడు వాటికి సమాధానం కూడా మనకి వాళ్ళకి చెప్పడానికి ఒక అవకాశం కూడా దొరుకుతుంది. ఏది ఉంచుకోరండి, ప్రతీది కూడా మీరు తిరిగి ఇచ్చేసేటువంటి మనసే. ఎవరైనా మీకు మోసం చేశారంటే టిట్ ఫర్ టాక్, వెంటనే వాళ్ళకి ఆ భగవంతుడి ద్వారా అవ్వచ్చు, లేదంటే సమయం వచ్చినప్పుడు మీరైనా సరే మాటల ద్వారా అయినా సరే వెంటనే సరే మీరు నాకు ఇలా మోసం చేశారు కాబట్టి భగవంతుడు మీకు ఈ శిక్ష విధించాడని చెప్పి ముఖం మీదే మాట్లాడేటువంటి మనస్తత్వం మీది. ఏది డొంక తిరుగుడుగా మాట్లాడేటువంటి మనస్తత్వం అస్సలు ఉండదు.
అలాగే పిల్లల విషయంలో చూసుకున్నాం, చదువు అనేది చాలా చక్కగా చదువుతారు. చిన్నప్పటి నుంచి చిన్న చిన్న ఆహ్, అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సూర్యభగవానుడి దయ వల్ల నెమ్మదిగా అవన్నీ తగ్గుతాయండి. అలాగే వీళ్ళ కెరియర్ కూడా మనం చూసుకుంటే మంచి జాబుల్లో సెటిల్ అవుతారు. అది కూడా మనం చూసుకున్నాం. కానీ మ్యారేజ్ విషయానికొచ్చేసరికి అంటే ఇక్కడ దాకా పాజిటివ్ మాట్లాడుకున్నాం. మళ్ళీ వెంటనే నెగెటివ్ అనేది మనం చూసుకున్నట్లయితే <coughs> మ్యారేజ్ విషయానికొచ్చేసరికి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే మాత్రం వీరిలో ఉంటుంది. అలాగే అది స్త్రీల్లో అవ్వచ్చు, పురుషుల్లో అవ్వచ్చు. కొంచెం మ్యారేజ్ విషయంలో లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ అంటే thirty five to forty years మధ్యని ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా టీ కప్పులలోని తుఫాన్ లాంటివి. అంటే ఒకళ్ళ మీద ఒకరికి ప్రేమ ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వాతావరణం అనేది కలిసొచ్చే అవకాశం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడతాయి. కాబట్టి అక్కడ కొంచెం మీరు సమయాన్ని కొంచెం ఫ్యామిలీ మీద, ఎందుకంటే మనం బిజినెస్ అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, అంతా కూడా మన కెరియర్ మీద అప్పటిదాకా ప్లాన్ చేసుకొని ఫ్యామిలీలోని కొంచెం మనం ఫ్యామిలీ మీద దృష్టి పెట్టకపోవడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం వస్తుంది. దాంతో మన కెరియర్‌లో కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కెరియర్ మీద అలాగే ఫ్యామిలీ మీద కూడా మనం ఫోకస్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు మనం చూసుకున్నట్లయితే ఈ ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది డేట్‌లో జన్మించిన వారి తాలూకా కెరియర్ చాలా పీక్ స్టేజ్‌లోని మరీ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వవసునామ సంవత్సరం నుంచి కూడా చాలా పీక్ స్టేజ్‌కి వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళు ఏ పని మొదలుపెట్టినా అది బిజినెస్ రంగంలో గానీ, జాబ్స్ రంగంలో గానీ, ఎనీ రంగంలోని మంచి సక్సెస్ అనేది సాధించడానికైతే మాత్రం అవకాశం ఉంటుందండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు మీకు అందరికీ తెలిసిందే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.